హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మా ఛానల్లో కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్న వాళ్ళకి Marriage related items షాప్లో ఏమేమి మెయింటైన్ చేసుకోవాలో చెప్తానండి. Marriage related items కోసం వచ్చినప్పుడు మన దగ్గర కంపల్సరీ అన్ని ఐటమ్స్ మెయింటైన్ చేసుకునేట్టుగా ప్లాన్ చేసుకోవాలండి. ఏ ఒక్క ఐటమ్ లేకపోయినా వేరే ఫ్యాన్సీ షాప్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కస్టమర్ ఏది అడిగినా మన దగ్గర లేదనిపించుకోకూడదు. మేమైతే మా షాప్లో ఈ రూల్ ఈ రూల్ ఫాలో అవుతామండి. మన దగ్గరకు వచ్చిన కస్టమర్కి ఏది లేదనిపించుకోకూడదు. మ్యారేజ్కి రిలేటెడ్ ఐటమ్స్ చూపిస్తానండి ఇప్పుడు మీకు. హిందూ మ్యారేజ్కి కంపల్సరీ కావాల్సిన ఐటమ్ తెరచాలలండి. చూసారు కదండి, ఇవి తెరచాలలో మోడల్స్. తక్కువ కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అవైలబుల్ ఉంటుందండి మా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి బాసికాలండి. బాసికాలు ఒక నాలుగు మోడల్స్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతాయండి. కళ్యాణం బొట్టు బిళ్ళలండి. ఇవి ప్లెయిన్ కళ్యాణం బొట్టు బిళ్ళలండి. కొంత జ్యువెలరీ ఐటమ్ అండి. ఇవి వడ్డానాలు. ఈ వన్ గ్రామ్ గోల్డ్ వడ్డానాలండి. క్లాత్ వడ్డానం అండి ఇవన్నీ. ఇవి చైన్ టైప్ అండి, స్టోన్ వడ్డానాలు. కంపల్సరీ ఇన్ని మోడల్స్ మెయింటైన్ చేయాలని ఏం లేదండి. మన షాప్ రన్నింగ్ని బట్టి, మన ఏరియాని బట్టి ఐటమ్ ఏమేమి వెళ్తాయో చూసుకుని మనం మెయింటైన్ చేసుకోవాలి. ఐటమ్ అయితే ఉండాలండి. వెరైటీ అనేది మన షాప్ రన్నింగ్ని బట్టి మనం వెరైటీస్ పెంచుకోవచ్చు. కొంత జ్యువెలరీ ఐటమ్ అండి, జ్యువెలరీ సెక్షన్ ఇది. ఇవి వంకీలండి. ఇది వచ్చేసి క్రిస్టియన్ బ్రైడల్కి సంబంధించిన వెయిల్స్ అండి. వీటిలో త్రీ స్టెప్ ఉంటుంది, టూ స్టెప్ ఉంటుంది, వన్ స్టెప్ ఉంటుంది. వెయిల్కి సంబంధించి గ్లౌజెస్ అండి ఇవి. స్టోన్ వేణీస్ అండి ఇవన్నీ.
ఇవన్నీ కోన్స్ అండి. పారాణి కంపల్సరీ హిందూ మ్యారేజ్కి కావాలండి. ఇవి వచ్చిన గెస్ట్లకి పసుపు కుంకుమ పెట్టి ఇవ్వటానికి ట్రెండీగా ఉంటాయండి ఇవి. పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టే బదులు ఇవి పెడితే చాలా ట్రెండీగా ఉంటుందండి. ఇవి హోమ్ డెకరేషన్ ఐటమ్ అండి. కొన్ని తలంబ్రాల్లో మోడల్స్ అండి ఇవన్నీ. తలంబ్రాల మోడల్స్ కూడా మన మన ఏరియాలో మనకి బాగా రన్నింగ్ ఉన్న ఐటెం పెట్టుకోవాలండి. పూల జడలండి కంపల్సరీ, ఇవి ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇవి వెయిట్లెస్ ఉంటాయి, చూడటానికి కూడా అట్రాక్టింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ పూల జడలు బాగా లైక్ చేస్తున్నారండి. చాలా వెయిట్లెస్లో ఉంటాయి, చూడటానికి కూడా చాలా ట్రెండీగా ఉంటాయి. పెళ్లి గాజులు, పూల జడకి మే మ్యాచింగ్ వేణీలండి ఇవన్నీ. ఇవన్నీ మేకప్ బాక్సులు అండి, ఆడపడుచుకి ఇవ్వటానికి ఎక్కువ అడుగుతుంటారు. ఇవి హల్దీ ఫంక్షన్కి ఇప్పుడు ఫ్లవర్ జ్యువెలరీ అండి. హల్దీ ఫంక్షన్స్కి ఇప్పుడు అందరూ ఇవే పెడుతున్నారు. హల్దీ ఫంక్షన్కి సంబంధించినవి ఇవన్నీ. సానలండి, పెళ్లి సానలు అంటారు. Decoration item. మా షాప్లో మేము ఇత్తడి స్టీల్ ఐటమ్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇవి కూడా ఉంటాయండి మా దగ్గర. పెళ్లి దండలండి ఇవన్నీ. వీటిలో కూడా లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఉంటాయండి. హై కాస్ట్వి ఎక్కువ మెయింటైన్ చేయకపోయినా అట్లీస్ట్ టూ సెట్స్ అన్నా మన దగ్గర ఉంచుకోవాలండి. ఇది కర్పూరం దండలు అంటారండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేసుకున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తాయండి ఇవి. గరిక ముంతలండి ఇవి. పెళ్లి పీటలు. చూసారు కదండి, కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టిన వాళ్ళు మ్యాక్సిమం ఈ ఐటమ్ అంతా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching my video. Please ఒక కామెంట్ పెట్టండి నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. Thank you for watching. Keep watching అండి.